హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బాందిని 3 కట్ శారీస్ అండి. అంటే 2 జాయింట్లు అయితే పడుతుంది, 5+ అయితే వస్తుందండి. 3 ముక్కలుగా వస్తుంది శారీ వచ్చేసి. ఓకేనా? పళ్ళు కానీ బ్లౌజ్ అలా సపరేట్ ఏముండదండి, శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే ఈసారి చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఒక్కొక్క దాంట్లో మాత్రం 2 2 అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఈ శారీలో వచ్చేసి 2 పీసెస్ అంటే 2 శారీస్ అవైలబుల్ ఉంటాయి. ప్రతి దాంట్లో 2 ఉంటే ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి సేమ్ 2 కావాలంటే దొరుకుతాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 130 రూపీస్ అండి. దయచేసి ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసేయండి వీడియోని. నేను లైట్ ఫోకస్ తోటే చూపిస్తున్నాను మీకు, కలర్ కూడా క్లియర్గా అర్థమవటానికి, క్లాత్ కూడా అర్థమవుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఇవి మనం చాలా సేల్ చేసామండి. ఓకేనా? చూడండి డిజైన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఒక 40 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, అసలు ఈసారి కలర్స్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇదిగోండి కలర్ ప్యాటర్న్స్ చూడండి ఎంత బాగున్నాయి, అసలు ఎంత డిఫరెంట్గా ఉందో ఇదైతే. సేమ్ 2 కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఓన్లీ 130 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్, మినిమం 2 అయితే చేసుకోవాలండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయండి క్లాత్లు మాత్రం. చూసారా ఎంత బాగున్నాయండి. ఈసారి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి గ్రీన్ కలర్. అన్నీ నేను చూపించేవన్నీ 2 2 అవైలబుల్ ఉన్నాయండి. అలానే స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ కావాలన్నా, 3 మీటర్ బిట్స్ కావాలన్నా, నెక్స్ట్ వచ్చేసి కట్ శారీస్ కావాలన్నా, క్రంచీ శారీస్ కావాలి, ఏదైనా పిక్స్ అయితే పెడతానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఇవి డబల్ షేడ్ అండి, ఆరెంజ్ పింక్. ఇదిగోండి ఇది పింక్ వస్తుంది, చాలా బాగుంది చూడండి శారీ. ఓకేనా? ఆరెంజ్ పింక్ వస్తుంది. ఇవి కూడా 2 ఉన్నాయండి. ఇదిగో ఓకేనా? చాలా బాగుంది. ఇది సిల్వర్ షేడ్ వచ్చిందండి. మీకు చూపించేవన్నీ 2 2 అయితే అవైలబుల్ ఉంటాయి నా దగ్గర. ఇది రెడ్ కాదండి, అంటే మెరూన్కి డార్క్ మెరూన్ టైప్ ఉంది అది వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయటం.